అనంతపురం జిల్లా పామిడి మండలం కొండూరు రోడ్డు అంకాలమ్మ కుంటెమ్మ దేవస్థానం నందు రాతిదూలం లాగు పోటీలకు రెండో బహుమతి పదిహేను వేల రూపాయల విరాళాలు అందజేసిన వైసీపీ నాయకులు నాగులగూడెం దాసరి వెంకటరమణ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అంకాలమ్మ కుంటెమ్మ జాతర సందర్భంగా రాతిదూలం లాగు పోటీలకు తన వంతు సహాయంగా పదిహేను వేల రూపాయలు విరాళాలు అందజేస్తున్నామని తెలిపారు. అలానే అమ్మవారి దయతో ఇప్పటి వరకు మూడు సంవత్సరాల నుంచి ఇస్తున్నట్టు తెలిపారు. అలానే రాబోయే సంవత్సరం కూడా రెండవ బహుమతి గాని మొదటి బహుమతి గాని రాతి దూలం లాగుడు పోటీలకు విరాళాలు అందజేస్తామన్నారు. రెండో బహుమతి గుడి కమిటీ నెంబర్ల ఆధ్వర్యంలో అందజేశారు. అనంతరం గుడి కమిటీ సభ్యులు, గ్రామస్తులు రాతి దూలం లాగు పశు యాజమాన్యులు నాగులగుడ్డం వెంకటరమణకు ఘనంగా సన్మానం చేశారు. అలానే రెండవ బహుమతి అందజేసే అవకాశం ఇచ్చినందుకు గుడి పెద్దలకు, గ్రామస్తులకు, రాతి దూలం లాగు పశు యాజమాన్యులకు, ప్రజలకు వైసీపీ నాయకుడు నాగులగూడెం వెంకటరమణ కృతజ్ఞతలు తెలిపారు.
సంవత్సరం ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి వచ్చే సంవత్సరానికి మా కుటుంబం తరపున మా నాన్నగారి జ్ఞాపకార్థం ఈ యొక్క బండలాగుడు పోటీలకి నా వంతు సహాయ సహకారాలు అంటూ అడిగిన తక్షణమే కాదనకుండా మాజీ పశుపోషకుల పెద్దలు, క్లాస్ వన్ కాంట్రాక్టర్ అయినటువంటి గౌరవనీయులు వెంకట్రాముడు గారు పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా పూజారి నాగన్న గారి తరపున, ప్రధాన పూజారి నాగన్న గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. యోగేష్ కుమార్ గారి చేతుల మీదుగా అన్నగారికి ఎద్దులు వచ్చిన సన్మానం ఉంటుంది. Thank you అన్న. మీ కృషి ఉండాలా, మీరు దాతలు సహాయ సహకారాలు అందిస్తే మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మరో సైజు కూడా జరపడానికి కృషి చేస్తాం. దాతల సహాయ సహకారాలు ఉండాలా. కేజీ మూడు నాలుగైదు కేజీలు బంగారం ఉండొచ్చు, అది మన ఇంటి వరకే. ఇటువంటి కార్యక్రమంలో భాగస్వాములు అయితే మనతో పాటు మన కుటుంబానికి, మన కుటుంబంతో పాటు మన ఊరికి మంచి పేరు వస్తుందండి. దాతలు ఎవరైనా ఉంటే వచ్చే సంవత్సరానికి కూడా ముందుకు రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఐదు పది పదకొండు.
ఆహాహాహాహా! కేకలు రావాలా, మరి రిజల్ట్స్ రావాలా? ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. పదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం. ఆహా!